Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశిలో జన్మించిన వారికి సంబంధించి ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు కూడా గ్రహాల గోచారరీత్యా ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే చాలామంది కామెంట్స్లో మీకు చాలా బాగుందని వీడియో పెట్టినప్పుడు మాకు ఏం బాగాలేదు, మీరు ప్రతి నెల ఇలాగే అంటున్నారు అని నన్నే కాదు ప్రతి ఛానల్లో కూడా ఇలాంటి డిస్కషన్లు వస్తున్నాయి. అయితే బాగా ఇబ్బందులు అనేవి ఒక నాలుగు దశలు అంతర్దశలు ఉంటాయి, వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఆ దశలు అంతర్దశలు ఏంటంటే శనిలో శుక్రుడు లేదా శుక్రులో శని, వీళ్ళని శని ఇబ్బంది పెడతాడు. రాహులో రాహువు లేదా రాహువుతో శుక్రుడు లేదా శుక్రుడితో రాహువు, గురువుతో శని, శనితో గురువు, వీళ్ళని రాహు ఇబ్బంది పెడతాడు. వీళ్ళు ఖచ్చితంగా దుర్గాదేవి ఆరాధన చేసుకోవాలి, విపరీతమైన దుర్గాదేవి ఆరాధన చేయాలి. మనం భోజనం చేస్తే మధ్యాహ్నం అది సాయంత్రం ఐదింటి దాకానే ఉపయోగపడుతుంది, తర్వాత మళ్ళీ ఏదో ఒకటి తినపోతే పొట్టలో ఆకలేస్తుంది. అలాగే ఈ ఈ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా దైవారాధన అనేది రెండు పూటలు చేసుకోవాలి. రెండు పూటలు దైవారాధన చేసుకుంటేనే ఇదే పని చేస్తే ఇంకా మా పనులు ఎక్కడ చేసుకోవాలనుకోండి. మీ పనులు భోజనం తినడం మానేయట్లేదు, స్నానం చేయటం మానేయట్లేదు, అలాగే దైవారాధన కూడా ఎలాగోలా కుదుర్చుకుని చేసుకోకపోతే మనం ఎంత హార్డ్ వర్క్ చేసినప్పటికీ కూడా ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు ఎటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. ఇక ఈ కాకుండా ఏ గ్రహాల దశలు జరిగినప్పటికీ కూడా రాహువు శని కాకుండా మిగతా గ్రహాలు ఏం జరిగినప్పటికీ కూడా మన జీవితాన్ని మార్చుకోవడానికి తప్పకుండా అవకాశం ఉంటుంది. మనం నచ్చినట్టుగా బతకడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎంత దైవారాధన చేసుకుని ఒక చక్కటి డైరెక్షన్లో వెళ్తే లైఫ్ కూడా చక్కగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారికి వచ్చేసరికి అన్ని గ్రహాలు బాగోలేదు, మొత్తం ఉన్న గ్రహాల్లో చా అన్ని గ్రహాలు బాగోలేదు. కానీ రాహువు అత్యంత అనుకూలంగా లాభస్థానంలో ఉన్నాడు, శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. ఆ శుక్రుడు రాహువు తప్ప మిగతా గ్రహాలు ఏం పెద్ద ఏం బాగోలేదు. అయితే ఇక్కడ ఏంటంటే రవి కుజ బుధులు భాగ్యస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్. డైలీ లైఫ్లో మీరు ప్రతి చిన్నదానికి అనమాట, అంటే మీకు జరిగే సంఘటనలకి ఎక్కువ రియాక్ట్ అయిపోయి ఆ రియాక్షన్ అనేది ఇంట్లో ఎక్కువగా చూపించేయడం వలన వాళ్ళు దానికి మిమ్మల్ని నువ్వేంటనేదో పోషిస్తున్నట్టు మా మీద పడుతున్నావు అని వాళ్ళు అనడం, వాళ్ళని మీరు అనడం ఇలా అనమాట. మీ మూడ్ని బట్టి పరిస్థితులు, చుట్టూ ఉన్న పరిస్థితులు అన్నీ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మూడ్ని చెడగొడతాడు. కుజుడు బాగాలేదంటే రవితో కలిసి ఉన్నాడు అనగానే ఏంటంటే జర్రని కోపం వచ్చేస్తుంది, చిన్నదానికి కూడా కోపం వచ్చేస్తుంది. మీకు టైంకి అన్నీ కరెక్ట్గా పెట్టేయాలి. ఏదైనా సరిగ్గా లేదనుకోండి వెంటనే కోపం వచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఏదో అంటారు కదా, ఉన్నప్పుడు మనుషుల విలువ తెలియదు, లేనప్పుడే మనుషుల విలువ తెలుస్తుందని. అది ఖచ్చితంగా ఈ ప్రస్తుతం అంటే ఎప్పుడు కాకపోయినా వృషభ రాశి వారు మాత్రం తెలుసుకోవాలి. మనం ఉన్న స్థితి ఇంతవరకు కంటే బాగుంది, మనకి భగవంతుడు ముందుకు తీసుకెళ్తున్నాడు. కాబట్టి ఈ కోపం చిరాకు తగ్గించుకోవాలి, ఓర్పుతో ముందుకు వెళ్ళాలని గుర్తుపెట్టుకోవాలి. వ్యసనాలకు ఎక్కువగా బానిసయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఫిబ్రవరి నెలలో మందు తాగడాల వల్ల, సిగరెట్లు తాగడం వల్ల వల్ల ప్రాబ్లమ్స్ తీరిపోతున్నాయి అంటే అందరూ తాగుతారు. కాబట్టి ఇవి ఎక్కువ అవ్వకుండా చూసుకోవడం చాలా చాలా మంచిది. అయితే రాహు లాభంలో ఉన్నప్పుడు పాజిటివ్కి వెళ్తే జీవితం ఎంత చక్కగా ఉంటుందో, నెగిటివ్కి వెళ్తే కూడా జీవితం అంత దరిద్రంగా పాడైపోతుంది. కాబట్టి రాహు అనుకూలతని చక్కగా మార్చుకోండి. మీకు మిగతా గ్రహాల యొక్క ఇబ్బందుల నుంచి అంటే ఏంటంటే మనం మే ఏదో రకంగా ఉన్న పరిస్థితుల నుంచి తెలివిగా భయపడ్డా బయటపడడానికి మనకి ఎంతగానో రాహు ఉపయోగపడతాడు అనమాట. సోదిలా ఉన్నా సరే ఇక్కడ ఒక ముక్క చెప్పాలి నేను. మనకి ఈ మధ్య కూడా నేను ఒక స్టోరీ చదివాను. ఒకడిని మన స్వతంత్రం వచ్చినప్పుడు తల్లి తండ్రి కొడుకు ఉంటారు. ఆ కొడుకుని అనుమానంతో తీసుకెళ్ళిపోతారు, జైల్లో పెడతారు. అప్పుడు ఆ కొడుకు లేక ఈ తల్లిదండ్రులు వ్యవసాయం చేయలేక బాధపడతారు. అప్పుడు కొడుకు ఏమీ చేయలేడు, జైల్లో ఉన్నాడు. అప్పుడు ఒక లెటర్ రాస్తాడు, ఆయుధాలన్నీ కూడా నేను పొలంలో దాచాను అని లెటర్ రాస్తాడు. జైలు అధికారులు వెంటనే ఆ పొలాన్ని దున్నేస్తారనమాట. తల్లిదండ్రులకి అక్కడ ఏమీ దొరకవు. అంటే పొలాన్ని ఆడు జైల్లో ఉండి దున్నగలిగాడు. అంటే అది తెలివి అంటే. అలాంటి తెలివి ఉపయోగం. తర్వాత వాళ్ళు నారు పోసుకుంటారు ఇలా అనమాట. ఏదైనా సరే ఏ సమయంలో అయినా సరే ఒక్క లెటర్తో ఆ పొలం అంతా దున్నించగలిగాడు ఆ వ్యక్తి. అంటే ఏంటంటే టైం బాగోలేదు అనేది మనం ఎంతసేపు అనుకున్నా సరే ఏ ఉపయోగం ఉండదు. కాబట్టి మనం చేసే చక్కటి ఆలోచనలు, మనం వెళ్ళే ముందుకెళ్ళే దారి మనల్ని ముందుకు నడిపే అవకాశం ఉంటుంది. వృషభ రాశి వారికి నిజంగా జాతకం అయితే కొంచెం ఇబ్బందిగానే ఉందని చెప్పొచ్చు. అయితే ఇబ్బందులు వచ్చినప్పుడే మనిషి రాటు తేల్తాడంటారనమాట. అది ఖచ్చితంగా వృషభ రాశి వారికి వర్తిస్తూ వర్తిస్తుంది. ఎందుకంటే మిగతా రాశులన్నీ కూడా చాలా సున్నితమైన రాశులు, కొంచెం మామూలుగా ఉంటారనమాట. వృషభ రాశి అంటేనే ఎద్దు, దానికి సింబల్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎంత ఎన్ని దెబ్బలైనా తింటారు, ఎన్ని కష్టాలైనా మోస్తారు, ఎన్ని బరువులైనా మో మోస్తారు, ఎలాంటి పరిస్థితులనైనా సరే తట్టుకునే శక్తి, నిలిచే శక్తి వృషభ రాశి వారికి ఉంటుందన్నమాట. కాబట్టి దాన్ని కొంతవరకు మీరు మంచి డైరెక్షన్లో తీసుకెళ్తే మంచి విజయాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఏంటి సోది చెప్తున్నాడు అనుకోకుండా కొంచెం మీరు ఏంటంటే పన్నెండులో గురువు ఉండడం వలన కొంచెం కంఫర్ట్నెస్ అనేది తగ్గుతుందన్నమాట. మీకు ఎలాగో అంత కంఫర్ట్నెస్ ఫస్ట్ నుంచి ఉండదు. ఎలాగో ఎలాగోలా మీరు అలవాటు పడిపోతారు. ఎక్కడో చోట తినడం, ఏదో ఒకటి తినడం, ఎక్కడో చోట పడుకోవడం. కాబట్టి కొంచెం కంఫర్ట్నెస్ అనేది ఇంకా తగ్గడం అనేది కొంచెం బాధగా అనిపిస్తుంది గురువు అనుకూలత లేకపోవడం వలన. అయితే వీటిలన్నిటికన్నా రాహు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి నేను ఇందాక చెప్పిన కథలాగా మన జీవితాన్ని మార్చుకోవడానికి ఎంత తెలివితేటలు ఉపయోగించి ఎంత చక్కగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అంత చక్కగా ఉంటుంది. అలా కాకుండా ఈ రవికుజ మాయలో పడిపోయి కోపం, అసహనం, చిరాకు, ఎవరు ఎందుకు తిడుతున్నాం, ఎవరు తిడుతున్నాం తెలియకుండా తిట్టేయడం, ప్రతి దానికి కూడా ఎగిరిపోవడం, ఇలాంటివి చేస్తే మాత్రం మీకు మీరే నష్టపోతారు. ఇక శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు అష్టమంలో కాబట్టి సడన్గా ఏదైనా ఇబ్బందులు, ఏదైనా అనవసర గొడవలు వచ్చినప్పటికీ కూడా మన అనుకున్న వాళ్ళు వస్తారు, ఖచ్చితంగా మీకు సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంటుంది. మీరు అనుకుంటారు వీడు మనకి శత్రువు, వీడు మనల్ని మనల్ని నెగిటివ్ కోరుకుంటున్నాడు అని మీకు ఫీలింగ్స్ ఉండొచ్చు. కానీ అవసరమైనప్పుడు అలాంటి వ్యక్తులు వస్తారన్నమాట. అష్టమం బాగుంటే మాత్రం తప్పకుండా మనకు ఎవరి నుంచి అయితే సహాయ సహకారాలు అందుకోమో, వీళ్ళు మనల్ని మన జీవితంలో ఉపయోగపడకు పడరు అనుకుంటామో వాళ్ళే మనకు ఉపయోగపడే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు అలాంటి స్టాండర్డ్ డెసిషన్స్ ఏమి పెట్టుకోకుండా ముందుకెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే వృషభ రాశి వాళ్ళు శనికి సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. ఎందుకంటే వృషభ రాశికి శుక్రుడికి శని స్నేహితుడు కాబట్టి గురువు కన్నా శని ఆరాధన చేసుకోవడం వలన చాలా చక్కగా ఉంటుంది. శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు ఐదు వందల సార్లు చదవండి. చాలా ఎలాంటి చిరాకులు లేకుండా. శని అంటే ఏంటంటే డిలే, అలాగే మనకి అసహనం, చిరాకు కలిగిస్తూ ఉంటాడనమాట. ఇవి లేకపోతే మనకి తిన్నా తినకపోయినా సరే జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళిపోగలుగుతాం. కాబట్టి అవి తగ్గడానికి శని ఆరాధన ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఆ శని ఆరాధన చేసుకోండి, చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను Nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.